చాలా దిగజారుడు రాజకీయాలు, సిగ్గుమాలిన రాజకీయాలు చేస్తున్నాడు, దాడులు చేయిస్తున్నాడు. ఈరోజు రాష్ట్రంలో ప్రశాంతంగా ప్రచారం జరుగుతున్నటువంటి సందర్భంలో దాడులు జరిపిస్తున్నాడంటే ఆయన డైరెక్షన్లోనే ఈరోజు దాడులు జరుగుతున్నాయి రాష్ట్రంలో. మహిళలను కూడా చూడకుండా ఎంత నీతి మాలిన నీచంగా చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో ఈరోజు దాడులు జరుగుతున్నాయంటే రాష్ట్ర ప్రజానీకమంతా కూడా ఒకసారి ఆలోచించాలి, అప్రమత్తంగా ఉండాలని చెప్పి నేను కోరుతున్నాను. మొన్న తానేటి వనిత పైన హత్యా ప్రయత్నం జరిగింది. మరి నిన్నటికి నిన్న మాచర్ల పల్నాడు ప్రాంతం అంటేనే ఎంతో ప్రశాంతంగా, మరి మాచర్ల నియోజకవర్గం ప్రజానికాన్నంత కూడా ప్రశాంతంగా ఉంచుతూ, మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్న ఒక సీనియర్ వైసీపీ నేత, ఓటమెరగని నాయకుడు, ఎదురులేని నాయకుడు, మరి తన సతీమణి రమాదేవి నిన్న కొంతమంది మహిళా నేతలతో ప్రచారం చేస్తుంటే టీడీపీ పచ్చమూకలందరూ కూడా గూండాల్లాగా వ్యవహరిస్తూ చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో జూలకంటి బ్రహ్మారెడ్డిని ఉసిగొలిపి నిన్న ఆమె పైన, మహిళా నాయకులపైన దాడి చేయడం చాలా నీచమైనటువంటి సంస్కృతి చంద్రబాబు నాయుడు. మహిళల్ని అడ్డు పెట్టుకుంటారా మీరు మీ రాజకీయాలకి? ప్రజాక్షేత్రంలో గెలవలేక, ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఎన్నికలు చేయలేక ఎంత దుర్మార్గానికి ఒడిగట్టి మీరు ఈరోజు మహిళలను కూడా చూడకుండా ఈరోజు దాడి చేస్తారంటే చాలా సిగ్గుమాలిన తనము. మరి ఏదైతే మీరు నిన్న మహిళలపైన కర్రలతోన సీసాలతోన దాడి చేసి వాళ్ళ తలలు పగలగొట్టి రక్తం చూశారు, మహిళల రక్తం చూశారు. ఖచ్చితంగా వాళ్ళు కన్నెర్ర చేస్తే మీ ఓటమి తప్పదు. చిత్తు చిత్తుగా ఓడించేది మిమ్మల్ని రాష్ట్రంలో మహిళామ తల్లులు అనేది చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకోవాలా. ఎందుకు మాట్లాడుతున్నానంటే చంద్రబాబు నాయుడు నేపథ్యం ఏనాడు కూడా మహిళల్ని గౌరవించింది కానీ లేదు, వాళ్ళని అభివృద్ధి పరిచింది కానీ లేదు, మోసం చేసిన నైజమే చంద్రబాబు నాయుడు. కాబట్టి మహిళలంటే చంద్రబాబు నాయుడుకి లెక్కలేదు. కాబట్టి మహిళా నేతలపైన, మహిళా అభ్యర్థులపైన ప్రచారం చేస్తున్నటువంటి, ప్రశాంతంగా ప్రచారం చేస్తున్నటువంటి మహిళలపైన దాడులు చేయించడం చాలా నీతిమాలిన చర్య చంద్రబాబు నాయుడు. మీకు వయసు అయింది కానీ మీకు బుద్ధి లేదు కొంచెం కూడా. మీకు నిజంగా అంటే పిచ్చి పట్టింది, ఏది పడితే అది మాట్లాడడం, ఎట్లా పడితే అట్లా అరవడం రాష్ట్రంలో చూస్తున్నారు ప్రజలు. నీ మేనిఫెస్టో కూడా బోగస్ మేనిఫెస్టో అది. నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఆ బోగస్ మేనిఫెస్టో నమ్మొద్దండి. గోబెల్స్ ప్రచారం అది. చంద్రబాబు నాయుడు అన్ని కూడా ముందు నుంచి గోబెల్స్ ప్రచారమే. ఏదో ఒక దుష్ప్రచారాలు చేసి పచ్చ మీడియాను అడ్డం పెట్టుకొని రాజకీయాలకు రావాలని చూస్తున్నాడు తప్పితే ప్రజాక్షేత్రంలో వాళ్ళకి ప్రజల దగ్గర ఎలాంటి గౌరవం కానీ ప్రజల దగ్గర ఎలాంటి భరోసా లేదు చంద్రబాబు నాయుడికి. కాబట్టి ఈరోజు భయపడి ఓటమి భయం పట్టుకొని ఓడిపోతున్నానని తెలిసే ఈరోజు ప్రజాక్షేత్రంలో విలువ లేకనే ఈరోజు చంద్రబాబు నాయుడు ఇలాంటి దాడులు చేపిస్తున్న వాళ్ళ పార్టీ నాయకులతోన, కూటమితోన. ఇది మంచి పద్ధతి కాదు చంద్రబాబు నాయుడు. మీకు ఏదైనా ప్రజాస్వామ్య పద్ధతుల్లోనే ఎన్నుకోవాలి తప్పితే ఇలా భయపెట్టి నయాన భయాన రాజకీయాలు చేసి గెలవాలంటే ప్రజలు సిద్ధంగా లేరు. ఎందుకంటే జగనన్న ప్రభుత్వంలో దేశానికే ఈరోజు జగనన్న ఆదర్శంగా నిలబడ్డారు. అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. పేద ప్రజానీకంతని కూడా ఈరోజు అభివృద్ధి పథంలో నడిపిస్తున్నాడు. ఈరోజు విద్య, వైద్య, వ్యవసాయ రంగాల్లో దేశానికి ఆదర్శం జగనన్న. ఈరోజు నిజంగా ఈరోజు ఎంతమంది విద్యార్థులు ఈరోజు ఈ రాష్ట్రంలో పేద విద్యార్థులంతా చదువుకొని ఉన్నత స్థాయికి పోవాలని చెప్పి ఈరోజు విద్యా విధానంలో ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొస్తే అవి కూడా ఓర్చుకోలేక చంద్రబాబు నాయుడు ఎంత దుష్ప్రచారాలు చేస్తున్నారంటే మరి ఏదో ఒకటి ప్రజల్లో అబద్ధాలు సృష్టించి ప్రజల దగ్గర ఓట్లు వేయించుకోవాలనేదే చంద్రబాబు నాయుడు నైజం. మరి మహిళా తల్లుల పైన కూడా ఈరోజు ఇంత దుర్మార్గంగా మహిళలు, ఎందుకంటే ఈరోజు జగనన్న ప్రభుత్వంలో మహిళలే మహారాణులు, మహిళలకు అగ్రతాంబాలు ఇచ్చినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. దేశానికే ఈరోజు ఆదర్శం. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఒక నినాదంగానే పనిచేశాడు కానీ ఏ రోజు కూడా ఒక విధానంతో మహిళలకు పనిచేయలేదు చంద్రబాబు నాయుడు. ఈ రోజు జగనన్న ఒక విధానంతో మహిళలకి మరి వాళ్ళ ఆర్థికాభివృద్ధి కోసం వాళ్ళని రాజకీయంగా కూడా ఎన్నో పదవులు ఇచ్చి మహిళల్ని అందలం ఎక్కించినటువంటి ముఖ్యమంత్రి జగనన్న. మరి ప్రతి గ్రామంలో మహిళలందరూ కూడా ఎంతో అభివృద్ధి చెందారు. వాళ్ళందరూ కూడా ఈ రోజు ఓట్లు వేయడానికి జగనన్నకి మద్దతు పలకడానికి సిద్ధమైపోయారు. మరి రేపు మే 13న మహిళామ తల్లులందరూ కూడా ఓడిస్తున్నది చంద్రబాబు నాయుడిని, మహిళామ తల్లులు అనేది చంద్రబాబు నాయుడు ఎరగాల. మరి అలాగే బీసీలకు కూడా సామాజిక న్యాయం కానీ, మరి వాళ్ళకి రాజకీయ పదవులు కానీ, ఆర్థికాభివృద్ధి కానీ బీసీలకు చేకూర్చింది కూడా జగన్మోహన్ రెడ్డి గారే. చంద్రబాబు నాయుడు ఈ విషయంలో కూడా బుద్ధి తెచ్చుకోవాలి. చంద్రబాబు నాయుడు బీసీలను ఓటు బ్యాంకుగా వాడుకొని బీసీలకు మోసం చేశాడు. మరి జగనన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, పూలే గారి ఆశయాల స్ఫూర్తితో బీసీలకు ఎంతో చేశాడు. వాళ్ళకి ఎన్నో పదవులు ఇచ్చాడు, ఆర్థికంగా వాళ్ళని బలోపేతం చేశాడు, విద్యాపరంగా వాళ్ళని బలోపేతం చేశాడు. కాబట్టి రేపు ఎన్నికల్లో బుద్ధి చెప్తున్నది జగనన్న ఏదైతే మహిళా పక్షపాతి, మరి బీసీ పక్షపాతి, రైతు పక్షపాతి, విద్యార్థులందరూ కూడా, విద్యార్థుల తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుందని చెప్పి వాళ్ళందరూ కూడా ఈరోజు ఎన్ని దుష్ప్రచారం చేసినా నమ్మే పరిస్థితిలో ప్రజానికం లేదు. 2024లో ఖచ్చితంగా జగనన్న ప్రజా సంక్షేమ సుపరిపాలనకి పట్టం కట్టబోతున్నారు చంద్రబాబు నాయుడు. ఇది మీరు తెలుసుకోవాలి అని చెప్పి కూడా నేను చంద్రబాబు నాయుడుకి ఈరోజు హెచ్చరిస్తున్నాను. ఏది ఏమైనా మీరు ప్రశాంతంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో ఈరోజు ఫ్రాక్షనిజాన్ని తలపింపు చేయాలంటే అది సాధ్యం కాదు అనేది కూడా చంద్రబాబు నాయుడు తెలుసుకోవాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడుకి హెచ్చరిస్తున్నాను.